ఆదాయానికి మించి ఆస్తుల కేసులో సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావును ఏసీబీ ప్రశ్నిస్తుంది. కాసేపట్లో ఏసీబీ హెడ్ క్వార్టర్స్ నుంచి ఉమామహేశ్వరరావును నాంపల్లి కోర్టులో అధికారులు హాజరుపరచనున్నారు. మరిన్ని వివరాలు రాబట్టేందుకు ఆయనను ఏసీబీ అధికారులు కస్టడీకి కోరనున్నారు. అయితే ఒక్కొక్కటిగా ఏసీపీ అవినీతి బాగోతాలు బయటకొస్తున్నాయి. సివిల్ కేసులను క్రిమినల్ కేసులుగా మార్చి అక్రమాలకు పాల్పడినట్లు అధికారులు గుర్తించారు. లావాదేవీలకు సంబంధించిన సమాచారాన్ని ఉమామహేశ్వరరావు ట్యాబ్లో రాసుకున్నట్లు అధికారులు గుర్తించారు. ఏసీపీ ఉమామహేశ్వరరావుపై మూడు సార్లు సస్పెన్షన్ వేటు వేసినా తీరు మార్చుకోలేదని తెలిసింది. అక్రమ డబ్బుతో నగర శివారులో విల్లాలు కొనుగోలు చేసినట్లు ఏసీబీ గుర్తించింది. బహిరంగ మార్కెట్లో యాభై కోట్ల రూపాయల మేర అక్రమాస్తులు ఉన్నట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. ఇక నిన్న పద్నాలుగు గంటల పాటు ఏకకాలంలో ఆయన ఇల్లు, ఆఫీసులు, బంధువుల ఇళ్లలో ఏసీబీ సోదాలు నిర్వహించి రాత్రి అరెస్టు చేసిన విషయం తెలిసిందే. పదిహేడు ప్రాంతాల్లో ఆస్తులు ఉన్నట్లు ఏసీబీ గుర్తించింది. ముప్పై ఎనిమిది లక్షల నగదు, అరవై తులాల బంగారం, వెండిని ఆఫీసర్లు సీజ్ చేశారు. ఇక ఆదాయానికి మించి ఆస్తుల కేసులో సీసీఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావును ఏసీబీ ప్రశ్నిస్తుంది. కాసేపట్లో ఏసీబీ హెడ్ క్వార్టర్స్ నుంచి ఉమామహేశ్వరరావును నాంపల్లి కోర్టులో అధికారులు హాజరుపరచనున్నారు. మరిన్ని వివరాలు రాబట్టేందుకు ఆయనను ఏసీబీ అధికారులు కస్టడీకి కోరనుండే ఛాన్స్ కనిపిస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. ఎస్ లహరి, ఇక్కడ చూసుకున్నట్లయితే ఏసీబీ అధికారులు ఉమామహేశ్వరరావును కస్టడీ కోరే అవకాశాలు కనిపిస్తున్నట్లు తెలుస్తుంది. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
సునీత, మరికొద్ది సేపట్లో ఉమామహేశ్వరరావును ఏసీబీ కోర్టులో ఏసీబీ అధికారులు హాజరుపరచనున్నారు. ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో కూడా సిసిఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావును అరెస్ట్ చేయడం జరిగింది. నిన్న ఒకేసారి పద్నాలుగు గంటల పాటు కూడా ఉమా మహేశ్వరరావుతో పాటు తన బంధువులు ఎవరైతే ఉన్నారో, సన్నిహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంట్లో కూడా ఏసీబీ సోదాలు నిర్వహించడం జరిగింది. ఏకకాలంలో కూడా అంటే ఒకేసారి కూడా పద్నాలుగు చోట్ల సోదాలు నిర్వహించడం జరిగింది ఏసీబీ అధికారులు. దీంట్లో చాలా చోట్ల కూడా అవినీతి అక్రమ ఆస్తుల కింద చాలా ఆ డబ్బు అలాగే నగదు ఏవైతే విల్లాలు ఉన్నాయో అన్ని కూడా ఒక్కొక్కటిగా బయటపడడం జరిగింది. ఏసీబీ జాయింట్ డైరెక్టర్ సురేంద్ర ఆధ్వర్యంలో కూడా ఈ ఏసీబీ సోదాలు నిర్వహించడం జరిగింది. అంటే పెద్ద మొత్తంలో కూడా ఉమామహేశ్వరరావు వద్ద అక్రమాస్తులు అనేది గుర్తించడం జరిగింది. అంటే దాదాపు పదిహేడు ప్రాంతాల్లో కూడా ఆస్తులను గుర్తించారు. ఆస్తుల తాలూకు కీలక డాక్యుమెంట్స్ కూడా ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అంటే ఒక్కొక్కటిగా అంటే ఘట్కేసర్లో ఐదు ఫ్లాట్లు, శామీర్పేటలో ఒక విల్లా ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. మొత్తం కూడా మార్కెట్ విలువ ప్రకారం అయితే ఈ ముప్పై ఎనిమిది లక్షల నగదు, అరవై తులాల బంగారాభరణాలు, మొత్తం పెద్ద మొత్తంలో కూడా వెండి అనేది స్వాధీనం చేసుకుంది. ఈ మొత్తం కూడా మార్కెట్ విలువ ప్రకారం కూడా మూడు కోట్ల రూపాయలు సొత్తు ఉన్నట్లుగా కూడా ఏసీబీ అధికారులు గుర్తించడం జరిగింది. మొత్తం కూడా స్వాధీనం చేసుకున్నారు. సో ఈ ఉమామహేశ్వరరావుకు చెందినటువంటి రెండు బ్యాంకు లాకర్లు కూడా గుర్తించడం జరిగింది. గతంలో కూడా అనేక కేసుల్లో ఉమామహేశ్వరరావు పైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి. అయితే అదే విధంగా సస్పెన్షన్ వేటు కూడా చేయడం జరిగింది. ఎందుకంటే సివిల్ కేసులను కూడా క్రిమినల్ కేసులుగా మార్చి లక్షల రూపాయలు జోబులు వేసుకున్నటువంటి ఉమామహేశ్వరరావు పైన అవినీతి ఉంది అని చెప్పేసి కూడా చాలా సార్లు కూడా అతనిపై ఇప్పటికే మూడు సార్లు సస్పెన్షన్ వేటు వేశారు. అయినా కూడా తీరు మార్చుకొని ఉమామహేశ్వరరావు చివరికి ఈ బయటపడుతున్నటువంటి ఉమామహేశ్వరరావు అక్రమ భాగోతాలన్నీ కూడా ఏసీబీ అధికారులు ఒక్కొక్కటిగా వెలుగు తీసే విధంగా చర్యలు తీసుకుంటుందని చెప్పుకోవచ్చు. మొత్తం మీద అయితే ఫిర్యాదు చేయడానికి వచ్చిన ఒక ఎన్ఆర్ఐని కూడా సైతం బెదిరించి కూడా డబ్బులు దండుకున్న వైనం అయితే రీసెంట్ గా వెలుగులోకి వచ్చింది. మొత్తం కూడా భూతు పురాణంపై కూడా సిబ్బంది అసహనం వ్యక్తం చేస్తున్నారు. తోటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆయనతో ఆయన కింద పనిచేస్తున్నటువంటి ఆయనతో పాటు పనిచేస్తున్నటువంటి వారు సైతం కూడా తిట్లతో అవహేళన చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయని తెలుస్తుంది. అయితే తన దగ్గరకు వచ్చిన ప్రతి కేసులో కూడా ఉమామహేశ్వరరావు చేతి వాటం చూపించారని చెప్పేసి తోటి సిబ్బంది కూడా వ్యక్తపరచడం జరిగింది. అక్రమాస్తులు కూడబెట్టుకుని నగర శివార్లో ఉన్నటువంటి చాలా ప్రాంతాలు కూడా విలాసవంతమైన విల్లాలు కొనుగోలు చేశారు. అలాగే తన ఇంట్లో నగదు ఉంచకుండా కూడా తన అత్తమామల ఇంట్లో ఆ డబ్బును ఉంచినటువంటి ఉమామహేశ్వరరావును కూడా గుర్తించినటువంటి ఏసీబీ అధికారులు ఎలాగైనా సరే ఇంకా ఏమేమి డబ్బులు ఉన్నాయి మొత్తం వివరాలు కూడా సేకరించాలని చెప్పేసి కూడా ఈ రోజు కోర్టులో ఆ కస్టడీ వేయాలని చెప్పేసి కూడా ఏసీబీ అధికారులు అనుకుంటున్నారు. అయితే బహిరంగ మార్కెట్ లో మొత్తం కూడా యాభై యాభై కోట్లు కూడా ఉన్నాయని చెప్పేసి కూడా అధికారులు యాభై కోట్ల మేర కూడా అక్రమాస్తులు ఉన్నట్లు కూడా ఏసీబీ అధికారులు గుర్తించడం జరిగింది. అయితే నిన్న ఒకేసారి పద్నాలుగు గంటల పాటు కూడా ఒకేసారి ఆ పద్నాలుగు ఏకకాలంలో ఆయన ఇల్లు, ఆఫీసులు, బంధువుల ఇల్లు కూడా ఏసీబీ సోదాలు నిర్వహించడం జరిగింది.
ఎస్ లహరి, మీరు చెప్తున్నట్లుగా ఏదైతే నిన్న పద్నాలుగు గంటల పాటు సోదాలు నిర్వహించారో దాదాపుగా చాలా మేర ఆస్తిని కూడా సీజ్ చేసినట్లు తెలుస్తుంది ఏసీబీ అధికారులు. మరోపక్క ఇప్పుడు ఇంకా లాగుతున్న కొద్దీ ఇంకా అవినీతి చిట్టా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? అందుకే ఏసీబీ అధికారులు ఇంకా కస్టడీ కోరే ఛాన్సెస్ స్పష్టంగా కనిపిస్తున్నాయా?
ఎస్ సునీత, ఆ నిన్న ఒకేసారి కూడా ఏకకాలంలో ఇల్లులో, ఆఫీసులో కూడా, బంధువుల ఇల్లులో కూడా సోదాలు నిర్వహించడం జరిగింది. రాత్రి అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అయితే పదిహేడు ప్రాంతాలు కూడా ఆస్తులు ఉన్నట్లు కూడా ఏసీబీ అధికారులు గుర్తించడం జరిగింది. నిన్న ముప్పై ఎనిమిది లక్షల నగదు, అరవై తులాల బంగారు, వెండిని ఆఫీసులు సీజ్ చేశారు. అయితే ఈ రోజు మామూలుగా బహిరంగ మార్కెట్లో అయితే యాభై కోట్ల మేర ఆక్రమాస్తులు ఉన్నట్లు కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. అయితే ఇవి పై పైన లెక్కలే, ఇంకా కూడా అక్రమాస్తులు ఇంకా ఉన్నాయని చెప్పేసి ఏసీబీ అధికారులు అనుమానం వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఇంకా ఆ చూసుకోవచ్చు మనం, ఉమామహేశ్వరరావు ఏ కేసు వచ్చినా కూడా క్రిమి సివిల్ కేసును కూడా క్రిమినల్ కేసులుగా మార్చి తన దగ్గరికి ఏ కేసు వచ్చినా కూడా అవినీతి పరంగా డబ్బులు వసూలు చేసేవారు. ఈ విధంగా అక్రమాస్తులు కూడబెట్టుకున్నాడు. ఇవి పై పై లెక్కలే, అంటే తను చేసినటువంటి ఏదైనా సరే అవినీతి లెక్కలైనా సరే ల్యాప్టాప్ లో భద్రంగా తన లెక్కలు రాసుకునేవాడు. ఆ ల్యాప్ ల్యాప్టాప్ ను కూడా స్వాధీనం చేసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి ఏవైతే లెక్కలు ఉన్నాయో అవన్నీ కూడా గుర్తించడం జరిగింది. కానీ ఇవి కాకుండా ఏమైనా అదనపు లెక్కలు ఉన్నాయా, ఇంకెక్కడైనా విల్లాసుకున్నాడా, ఇవన్నీ కూడా పూర్తిగా కాసేపట్లో ఏసీబీ హెడ్ క్వార్టర్స్ నుంచి ఉమామహేశ్వరరావు నాంపల్లి కోర్టులో అధికారులు హాజరుపరుచున్నారు.
Right.
మరిన్ని వివరాలు కూడా రాబట్టేందుకు ఆయన ఏసీబీ అధికారులు కస్టడీ కోరే అవకాశం ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తుంది.